Journey with Jesus. ప్రియులారా, అయితే వీడియో క్వాలిటీ విషయంలో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చండి, ముఖ్యంగా లైటింగ్ విషయంలో. అలాగే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్న కారణంగా మరి సౌండ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉండేటటువంటి అవకాశం ఉంది. ఒక వారం రోజులు దయతో అడ్జస్ట్ చేసుకోండి. అయితే Jesus Christ is coming very soon అని మన రాజు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు త్వరలో రానై ఉన్నాడు అని ఖచ్చితంగా నమ్మిన వారందరూ కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. అయితే ఇక మనకు కంటెంట్లోనికి కనుక వెళ్ళినట్లయితే ప్రియులారా, మరి ప్రస్తుత పోపుగా ఉన్న పోప్ ఫ్రాన్సిస్ నిన్నటి దినమున మరణించినట్టుగా మరి వాటికన్ అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయటం జరిగింది. ఈయన సుమారు పన్నెండు సంవత్సరాల పాటు ఆ పదవిలో పోప్ ఫ్రాన్సిస్ కొనసాగారు. అలాగే రెండు వందల అరవై ఆరవ పోపుగా ఆయన సేవలు అందించిన విధానాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ప్రియులారా, మనం కనుక ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు ఈ పోప్ ఫ్రాన్సిస్ అనేటటువంటి వ్యక్తి లాటిన్ అమెరికా ప్రాంతం నుండి ఎన్నిక కాబడిన మరి తొలి పోపుగా మరి చరిత్రలో ఆయన నమోదయ్యారు అన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే పోప్ ఫ్రాన్సిస్ గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఆయన ఎన్నో విజయాలు సాధించారు. మరి ముఖ్యముగా ప్రపంచ శాంతి గురించి అనేకమైన స్టెప్స్ ఆయన్ను తీసుకున్న విధానము అనేక మందిని ఆశ్చర్యపరిచింది. అయితే ఎవరేమన్నప్పటికీ కూడా చాలా రకాలుగా శాంతి కోసము ఆయన ప్రయత్నించిన విషయం అయితే వాస్తవము. అయితే ఈ ప్రపంచము గడిచిన కాలంలో చాలా మంది పోపులను చూడటం జరిగింది. అయితే పోప్ ఫ్రాన్సిస్ ఖచ్చితముగా ఉన్న పోపులతో కంపేర్ చేస్తే మరి ఆయన మంచి పేరు అయితే తెచ్చుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ప్రియులారా, ఆయన ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. అయితే ఆయన సాధించిన విజయాల కంటే కూడా ఎన్నో వివాదాలు ఆయనను చుట్టుముట్టాయి అన్న విషయం కూడా వాస్తవము. ఆయన మాట్లాడిన చాలా మాటలు మరి వివాదాస్పదంగా మారి పెద్ద చర్చకు క్రైస్తవులలోనే దారి తీసిన విధానాన్ని మనము గత పది సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం. అయితే పోప్ ఫ్రాన్సిస్ ఉద్దేశపూర్వకముగా మరి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారా, లేకపోతే ఆయన చేసిన వ్యాఖ్యలను కొంతమంది కావాలని వివాదము చేశారా అనేది ఖచ్చితముగా ఒక డిబేటబుల్ పాయింట్. అయితే క్లైమేట్ ఎమర్జెన్సీ గురించి అయితేనేంటి, సండే లా గురించి అయితేనేంటి, రానున్న యాంటీ క్రైస్ట్ గురించి అయితేనేంటి, యేసుక్రీస్తు ప్రభుల వారి మరి ఆయన అనుగ్రహించిన రక్షణను గురించి అయితేనేంటి, ఆయన చేసిన మరి చాలా కామెంట్స్ గతంలో వివాదాస్పదము అయినాయి. అయితే పిల్లలు, చాలా మంది సోషల్ మీడియా వేదికగా the last Pope అనే ఒక కాన్సెప్ట్ ని మరి తెరపైకి తీసుకురావటం జరిగింది గడిచిన కాలంలో. అయితే సెయింట్ మలాకీ ప్రాఫెసీ అని ఒక కేథలిక్ మాంక్ పంతొమ్మిది వందల పదిహేడవ శతాబ్దంలోనే కొన్ని ప్రాఫెసీస్ చెప్పారని, ఆ ప్రాఫెసీ ప్రకారము ఈ పోప్ ఫ్రాన్సిసే ఆఖరి పోప్ అని, the last Pope అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని కూడా మరి ఈయన మరి పదవీ కాలంలో ఉన్న కాలంలో ప్రాచుర్యంలోనికి తెచ్చిన విధానాన్ని మనం అందరం కూడా చూసాం. అయితే అవన్నీ ట్యాంపర్డ్ డాక్యుమెంట్స్ అని మరి బాహాటముగానే కథోలికులు వ్యాఖ్యానించడం కూడా మన అందరికీ బాగా తెలుసు. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈయన ఈ పది పన్నెండు సంవత్సరాలు ఈయన ఆ పేపసీకి హెడ్గా ఉన్నారు, ఆఫీస్ను ఈయన లీడ్ చేస్తా ఉన్నారు. అయితే ఈయన కాలములో జరిగిన కొన్ని విషయాలను కనుక మనము వాస్తవికతలోని కనుక తీసుకునే ప్రయత్నం చేసినట్లయితే ప్రియులారా, మరి మొదటిగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగిన విషయం ఏమిటంటే మీకు seventh World Congress Religious Leaders యొక్క మీటింగ్ అనేది జరిగింది. అయితే ఆ మీటింగ్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మతాలు, ఆ మతాలకు చెందిన అధ్యక్షులందరూ కూడా హాజరయ్యారు. అయితే క్రిస్టియానిటీ తరపు నుంచి మరి కథోలికులకు హెడ్గా ఉన్న ఈ పోప్ ఫ్రాన్సిస్ అనే వ్యక్తి ఆ మీటింగ్కు క్రిస్టియన్స్ రిప్రజెంట్ చేస్తూ హాజరవటం జరిగింది. అయితే ప్రపంచ శాంతిని దృష్టిలో పెట్టుకుని సర్వమత సమ్మేళనము అయితే